బ్రదర్, మనకి ఇప్పటి వరకు daakumaharaj నుంచి 2 సాంగ్స్ 2 టీజర్లు అయితే వచ్చాయి. 2 టీజర్లు అని అంటున్నానంటే సో మనకి daakumaharaj టీజర్కి ముందే మనకు ఆల్రెడీ వచ్చేసి ఒక టీజర్ని అయితే రిలీజ్ అయితే చేశారు. సో 2 టీజర్లు అయితే వచ్చాయన్నమాట అఫీషియల్గా. మనకి 2 సాంగ్స్ కూడా అయితే వచ్చాయి. సో మనకి 2 సాంగ్స్లో ఒకటి వచ్చేసి మాస్ సాంగ్ అనమాట, ఫుల్ మాస్ ఎలివేషన్, అలాగే ఒక క్యారెక్టరైజేషన్ గురించి చెప్పే మాస్ సాంగ్. సో మనకి daakumaharaj క్యారెక్టర్ ఏంది, ఆయన వర్క్ ఏంది అనేది మొత్తం వచ్చేసి మనకి ఆ సాంగ్లో కవర్ అయితే అయిపోతుంది. అలాగే ఆయన ఫ్యామిలీ గురించి కూడా చూపిస్తుంది అనమాట. సో ప్రగ్యా జైస్వాల్ని కావచ్చు, ఆవిడ ప్రెగ్నెంట్ ఉండడం కావచ్చు, డాకు అక్కడికి వెళ్ళడం, ఆవిడని కలవడం కావచ్చు, అలాగే మనకు వచ్చేసి అక్కడ స్మగ్లింగ్ ఏదో జరుగుతుంటే దాన్ని అడ్డుకోవడం కావచ్చు. సో ఒక బందిపోటుగా ఆయన నిరుపేదలకి అలాగే పేదలకి ఉంటాడు అని చెప్పేసి సాంగ్లో అయితే క్లియర్గా అయితే చెప్పారు. అలాగే ఆయన పవర్ ఎంత అనేది కూడా చెప్పారు. అలాగే ఫ్యామిలీ ఎమోషన్ కూడా చూపించారు. అలాగే ఇప్పుడు మనకి సెకండ్ సాంగ్ అయితే రిలీజ్ అయితే చేశారు అనమాట. సెకండ్ సాంగ్ ఏంటి? Chinni song. So చిన్ని సాంగ్లో మనకి ఎమోషన్స్ అయితే మొత్తం అయితే క్లియర్గా అయితే చూపించారు. లవ్ ఎఫెక్షన్ ఎవరి మీద? పాప మీద. సో డాకులో మనకు వచ్చేసి పాప మీద మన బాలయ్య బాబు ఎక్కువ ఎఫెక్షన్ అయితే చూపిస్తున్నాడు. అలాగే మనకి ఆ పాప కూడా బాలయ్య బాబు మీద అంతే ఎఫెక్షన్ అయితే చూపిస్తుంది. సో పాట మొత్తం 3.5 నిమిషం ఉంటే 3 నిమిషాలు వచ్చేసి బాలయ్య బాబు ఆ పాప మీద ప్రేమ అయితే చూపిస్తాడు. సో లాస్ట్ 50 సెకండ్స్లో 30 సెకండ్స్లో వచ్చేసి పాప బాలయ్య బాబు మీద అయితే ప్రేమ అయితే చూపిస్తుంది అనమాట. సో వీళ్ళిద్దరు ఒకరి మీద ఒకరు వచ్చేసి మంచి ఎఫెక్షన్గా ఉన్నారు. అంటే ఎమోషనల్గా కూడా గట్టిగా మనకైతే తగలబోతుంది సినిమా అనేది. ఇక చూసినట్లయితే మనకి ప్రీ రిలీజ్ ఈవెంట్ వచ్చేసి యూఎస్ఏలో చేస్తామని అయితే చెప్పారు. దాంతోపాటు మనకు వచ్చేసి యూఎస్ఏలో 4వ తేదీ జనవరి చేస్తామన్నారు. దాంతోపాటు మనకు వచ్చేసి ఇంకా 2 ప్రీ రిలీజ్ ఈవెంట్లు అయితే ఉంటాయి. సో 2 ప్రీ రిలీజ్ ఈవెంట్లు ఎక్కడ అంటే ఒకటి వచ్చేసి హైదరాబాద్. సో మన యూఎస్ఏ ఈవెంట్ కంటే ముందే 2 జనవరి అయితే ఉంటుంది. సో అక్కడ మనకైతే ఈవెంట్ అయితే చేస్తామని చెప్పారు. సో అప్పుడు ట్రైలర్ అయితే రిలీజ్ చేస్తారు. ఆ తర్వాత 4th Jan USA అక్కడ ఒక సాంగ్ రిలీజ్ చేస్తారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి విజయవాడ మంగళగిరిలో 8th Jan అయితే ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే చేస్తారు. 12th Jan మనకు మూవీ రిలీజ్ అయితే అవుతుంది. సో మనకి సినిమాలో ఇప్పటివరకు రిలీజ్ అయిన పోస్టర్లు కావచ్చు, అలాగే పాటలు కావచ్చు, అలాగే టీజర్స్ కానీ చూస్తుంటే చాలా పెద్ద సినిమా అవుతుంది అని అయితే అనిపిస్తుంది. వీటితో పాటు మనకి నాగవంశీ బాబీ మాటలు కానీ వింటుంటే గూస్ బంప్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. సో వాళ్ళిద్దరు ఏం చెప్తున్నారు అంటే ఈ సినిమా ఎంత పెద్దదవుతుందో, ఎక్కడికి వెళ్ళి ఆగుతుందో చెప్పలేము. అలాగే పక్కా రాష్ట్రాల వాళ్ళు, పక్కా ఇండస్ట్రీ వాళ్ళు కూడా ఖచ్చితంగా మాట్లాడుకుంటారు. అలాగే మనకి విక్రమ్ జైలర్ కంటే పెద్ద సినిమా అవుతుంది. సో అలాగే మనకు వచ్చేసి దీంట్లో ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, మాస్ ఉంటుంది, యాక్షన్ ఉంటుంది, ఎమోషన్ ఉంటుంది, ఫీలింగ్స్ ఉంటాయి, లవ్ ఉంటాయి, అన్నీ ఉంటాయి అని అయితే చెప్పుకొని అయితే వస్తున్నారనమాట. సో మనకి ఇవన్నీ చూస్తుంటే ఒక రకమైన ఆడియన్స్ కాదు. సో కేవలం మనకి బి సెంటర్స్ అనో సి సెంటర్స్ అనో అలా కాదు, ఒక రకమైన ఆడియన్స్ మాత్రమే కాదన్నమాట. సో మనకి ఐమాక్స్లు కావచ్చు, మల్టీప్లెక్స్లు కావచ్చు, ప్రతి దగ్గర ఈ సినిమా అయితే భారీగా అయితే రిలీజ్ అయితే అవబోతుంది. అలాగే ప్రతి ఆడియన్కి అయితే కనెక్ట్ అయితే అవబోతుంది అని చెప్పేసి నీట్గా అయితే అర్థమైతే అవుతుంది. సో అలాగే మనకు వచ్చేసి లెక్కల ప్రకారంగా మాట్లాడుకున్నా కూడా మనకు ఓవర్సీస్లో కావచ్చు, అంటే ఓవర్సీస్లో యూకేలో కావచ్చు, యూఎస్ఏలో కావచ్చు, ఇంకా మిగతా చోట్ల కావచ్చు, ఫాస్ట్ ఫిల్లింగ్గా టికెట్స్ అయితే అవుతాయన్నమాట. ఎక్కడ కూడా డాకు అయితే తగ్గడం లేదు. సో ఒక రీజనల్ తెలుగు మూవీకి ఏ రకమైన ప్రీ సేల్ బుకింగ్స్ అయితే జరగాలో ఆ రకంగా అయితే జరుగుతున్నాయి. రోజు రోజుకి షోస్ పెరుగుతున్నాయి, అలాగే ట్రెండింగ్లో టికెట్స్ అయితే అమ్ముడుపోతున్నాయి అన్నమాట. ఓవరాల్గా daakumaharaj అనేది కేవలం మాస్క్ మాత్రమే కాదు, మల్టీప్లెక్స్ వరకు మంటలను అయితే క్రియేట్ అయితే చేయబోతుంది. సో ఈ మూవీ గురించి మీ అంచనాలు ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. బాలయ్య బాబు ఫ్యాన్స్ అయితే జై బాలయ్య అని చెప్పేసి కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.